భానుసప్తమి రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ అత్యంత విశేషం. మార్గశీర్ష మాసంలో వస్తున్నటువంటి భానుసప్తమి నాడు మన అందరికీ మన పిల్లలతో చెప్పే నేను మీ మేనమామని అమ్మ అంటూ చెప్తున్నటువంటి మన గురువుగారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ఈ గోశాల అంటే ఈ గోశాల నాది కాదమ్మా అంటుంటారు వారు. కానీ వారి యొక్క పర్యవేక్షణలో ధర్మవర్ధిని ట్రస్ట్ ద్వారా ఇంత చక్కటి కార్యక్రమం మన ఆడపిల్లలందరికీ జరగడం నిజంగా ఒక గొప్ప వరం. ఇటువంటి వరంలో పాల్గొనే భాగ్యం మా అమ్మాయికి, మాకు కూడా ప్రసాదించిన గురువు గారికి, వారి దంపతులకు, ధర్మవర్ధిని ట్రస్ట్ వారికి, వారందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రతి పనిని మనం ఎంత జాగ్రత్తగా చెయ్యాలో అన్నది వారి నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఒక పుష్పం వేయడం కానీ, ఒక పండు నైవేద్యం పెట్టడం కానీ, పిల్లలకి అసలు కాత్యాయని వ్రతం ఎందుకు చేసుకోవాలో అని ఇప్పుడు మా అమ్మాయి చెప్తోంది నాతో. ఇంత బాగా అమ్మవారిని పదహారు రోజుల నుంచి పద్దెనిమిది రోజుల వరకు అమ్మవారి యొక్క విగ్రహాన్ని మట్టితోనూ బంకతోనూ ఇసుకతోనూ తయారు చేసి దానిలో ప్రాణప్రతిష్ఠ చేసి అప్పుడు ఇక్కడ ఆవాహన చేసి బిడ్డలందరికీ ఆ కాత్యాయని దేవి యొక్క గొప్పతనాన్ని, మహిమను వర్ణిస్తూ వారు ఎందుకు ఈ పూజ చెయ్యాలి, మన గోపికలందరూ కాత్యాయని వ్రతాన్ని మార్గశిర మాసంలో ఆచరించారు, అదే మన గోదా తల్లి ఆండాళ తల్లి చెప్పింది. ఈ విధంగా గోపికలుగా తమని తామని భావించుకుంటూ తమకు కృష్ణుడు భర్తగా రావాలని వారందరూ ప్రార్థించారు. ఇక్కడ కృష్ణ పరమాత్మ భర్తగా అంటే నల్లని వాడు, పద్మనయనంబుల వాడు అని చెప్పుకునేటట్టుగా రూపానికి సౌందర్యానికితో పాటు అనేక పదహారు గుణాలు కలగా పరమాత్మ మీకు భర్తగా రావాలని గురుగారు మన దేశంలోని, మన ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ఆడపిల్లకి ఆ విధంగా చక్కటి భర్త లభించి వారు రాబోయే తరాల్లో మంచి తల్లులుగా వారి బిడ్డలను తీర్చిదిద్దాలని, అటువంటి సత్సంతానం వారికి కలగాలని, సకల సౌభాగ్యాలు లభించాలని మన తల్లులందరికీ ఒక ప్రేరణగా, మన చిన్నప్పుడు మన మంగళగౌరి వ్రతాలు ఇవన్నీ చేసి ఉండొచ్చు, కానీ తల్లులందరికీ ఒక ప్రేరణగా మీ బిడ్డలకి ఇలా చేయించండి అమ్మా, బాగుంటుంది వాళ్ళ జీవితం అంటూ మనకి ప్రేరణ కలిగించి ప్రతిరోజు ఇందులో మనం నమోదు చేసుకున్నాక కొద్ది రోజులైన తర్వాత అనేక వేల అప్లికేషన్స్ వచ్చాయని నాకు ఎంతోమంది చెప్పగా నేను విన్నాను. అందులో నాలుగు వందల యాభై మంది మాత్రమే ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అమ్మవారు ఇచ్చింది. అందులో మనందరం కూడా ఉండడం మనందరి యొక్క అదృష్టం. ఆ అదృష్టంతో పాటు ఇంత చక్కటి తల్లిని ఇంత బాగా ప్రతి అడుగు ఎంత శ్రద్ధగా లక్ష్యంగా ఉందంటే అంత గొప్పగా ఉంది. శ్రద్ధే లక్ష్మీదేవి అని మనకి లక్ష్మీ అష్టోత్తర నామావళిలో కూడా గురువుగారు చెప్పిన మాటలు ఎన్నో ఉంటాయి. అలాంటిది ఆ శ్రద్ధ, ఆ అడుగు ప్రతి ఒక్క సేవకుల్లోనూ కూడా అంతటి ఆత్మీయతాభావం, అమ్మ మంచినీళ్ళు కావాలా అని ఆత్మీయంగా పలకరించడం, ఎవరైనా పెద్దవారు నడవలేకపోతుంటే ఉండండి అమ్మా మీ సామాన్ ఇస్తాం మేము తీసుకెళ్తామని చెప్పడం, ఇది బిడ్డలకు ఒక తండ్రి చెప్పినటువంటి క్రమశిక్షణగా నాకైతే అనిపిస్తూ ఉంటుంది. ఈ గోశాలకు బహుశా నేను రావడం ఐదోసారో ఆరోసారో, నేను వచ్చిన ఇన్నిసార్లు కూడా నేను పొందిన అనుభూతి ప్రతిసారి పెరుగుతూ వచ్చిందే తప్ప ఏ ఒక్కసారి కూడా ఇలా జరిగింది ఏంటి అని నాకు అనిపించలేదు. ఉన్న కొద్దీ ఉన్న కొద్దీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, ఇంతటి గోమాత సేవ నిజం బహుశా ఎక్కడా మనకు లభించదేమో. అక్కడ కూర్చుని పారాయణ చేసుకున్న, ఒక నామం చెప్పుకున్న దాని యొక్క అదృష్టం అంతా ఇంత కాదు. ఇటువంటి గొప్పదైన అరుదైన అవకాశం మన తల్లులకి, మన తండ్రులకి, బిడ్డలందరికీ ఇచ్చి పిల్లలందరినీ ఎంతో ఉన్నత దీనిలోకి తీసుకెళ్ళు, వాళ్ళందరూ బాగుండాలి, వారి యొక్క భవిష్యత్తు బాగుండాలి, వారి సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలి. తద్వారా ఎందుకంటే ఆడపిల్లలు రేపొద్దున కాబోయే అమ్మలు, వీరి వల్ల సంతానోత్పత్తి జరిగి భవిష్యత్ తరాలు బాగుండాలి అన్నటువంటి వారి యొక్క గొప్ప సంకల్పానికి శిరస్సు వంచి నమస్కారం మనందరం చేసుకోవాలి. ఇంత బాగా మన బిడ్డల్ని ఒక కన్న తండ్రి, ఒక మేనమామ, నేను మీకు మేనమామనమ్మా అని చెప్తున్నారు. మనందరం ఎంతటి అదృష్టవంతులం. వారు మేనమామనమ్మ అంటే మనకు అన్నదమ్ముడు వరుసగా వారిని వారు చెప్పుకుంటుంటే అంతకన్నా అదృష్టం మనకు లేదు. ఇంతటి దయతో మనకి కాత్యాయని దేవి ఇచ్చినటువంటి ఈ రోజున నన్ను మాట్లాడమంటే నాకు మాట్లాడడానికి పెద్దగా మాటలేదు తెలీదు, నాకేం చెప్పాలో కూడా తెలియడం లేదు. ఒక్కసారి అమ్మవారికే నమస్కారం చేసుకుంటూ మనకి త్యాగరాజ స్వామి వారు చెప్తారు, నన్ను గన్న తల్లి నా భాగ్యమా అని చెప్పి కాత్యాయని కాపాడవే అని అడుగుతారు. అటువంటి తల్లిని మరోసారి నమస్కారం చేసుకుంటూ ఈ విధంగా నాలుగు మాటలు మాట్లాడే అదృష్టాన్ని ఇచ్చినటువంటి అమ్మవారికి, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి దంపతులకు, ధర్మవర్ధిని ట్రస్ట్ వారికి, ఈ గోశాల నిర్వహణ చేస్తున్న ప్రతి వారికి సాంజలిపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వల్లి శ్రీ విద్య. నేను విశాఖపట్నం నుండి వచ్చాను. మన పూజ్య గురువు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు నిర్వహించిన ఈ కాత్యాయని వ్రతంలో భాగంగా నా అదృష్టం ఇవాళ నేను కూడా పాల్గొనడం. ప్రతి అడుగు అమ్మవారిని ఆవాహన చేసిన దగ్గర నుంచి ఆ విగ్రహాన్ని తయారు చేయడానికి విధి విధానాలు కానీ, ప్రతి ఉపచారం వెనక ఉన్న సైంటిఫిక్ సిగ్నిఫికెన్స్ అంటే ఈ రోజుల జనరేషన్లో కూడా అర్థం కావడానికి అంత చక్కగా చెప్తూ, ఆ, మా మా అందరి భవిష్యత్తు కూడా ఎంతో బాగుండాలి అని ప్రతి అడుగులోనూ ఈ ఉపచారం ఎందుకు చేస్తారు, కాత్యాయని దేవి అంటే కేవలం ఒక కళ్యాణం, ఒక మంచి భర్తనే కాకుండా విద్వత్తుని కూడా ప్రసాదించి ఎక్కడికి వెళ్ళినా మీకు అన్ని రంగాల్లోనూ విజయం కలిగించే తల్లి అని, క కతి మహర్షి కుమార్తె కాత్యాయనిగా జన్మించి ఆవిడ మళ్ళీ కంచి వెళ్ళి కామాక్షిగా మారి ఇప్పటిదాకా ఆ కథ నేను ఎక్కడా వినలేదు. గురువుగారు చెప్పడం వల్ల ఈరోజు ఇన్ని కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకోవడం, ఉపచారాల వెనక అంటే అమ్మవారికి నిజంగా ఉపచారాలు చేస్తే ఎలా ఉంటుందో ఆ అనుభూతినే టెక్నాలజీ ద్వారా మా అందరికీ కూడా గురువుగారు ఇవాళ కలిగించి ఇంత అద్భుతమైన అవకాశాన్ని మా అందరికీ కలిగించి, అంటే ఎంత ముందు చూపు అంటే గురువుగారికి ప్రతి కార్యక్రమాన్ని చేసే అరేంజ్మెంట్స్తో పాటు మధ్య మధ్యలో వాలంటీర్స్ని పెట్టి మాకు నీరసాలు వస్తాయేమో అని చెప్పి గ్లూకోజ్లు, బిస్కెట్లు ఇవన్నీ కూడా రెడీగా పెట్టి, ఏమన్నా ఎమర్జెన్సీ వస్తుందో, ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉంటుందేమో అని చెప్పి ఒక డాక్టర్ని, నర్స్ని, అంబులెన్స్ని కూడా పెట్టి ఇంతలాగా గురువుగారు అన్ని రకాలుగా మా అందరినీ ఎంత చక్కగా చూసుకుని ఎంతో దగ్గర నిజంగా ఆయన చెప్పినట్టు నేను మీ మేనమావని, మీరందరూ నా మేనకోడళ్ళు అని ఆయన చెప్పి అంత చక్కగా మా అందరి చేత దగ్గరుండి ఇట్లాంటి అద్భుతమైన కార్యక్రమంలో అమ్మవారిని పూజించుకునే భాగ్యాన్ని మాకు కల్పించినందుకు గురువు గారికి అలాగే సత్సంగం వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్కారం.
నమస్తే అండి, నా పేరు మాధవీలత, హైదరాబాద్ నుంచి వచ్చానండి. యాక్చువల్గా నేను ఈ కాత్యాయని వ్రతంది ఫేస్బుక్లో చూసి ధర్మవర్ధని ట్రస్ట్ ద్వారా తర్వాత చరణ్ గారితో మాట్లాడి పాప కోసం రిజిస్ట్రేషన్ చేశాను. ఇది మహాద్భుతమైన కార్యక్రమం అండి. ఇంతటి బృహత్ కార్యాన్ని గురువుగారు ఎంతో పిల్లలందరినీ చాలా పద్ధతిగా ఈ కాత్యాయని వ్రతాన్ని చేయించారు. ఎప్పుడో సీత అమ్మవారు రుక్మిణీదేవి చేసిందని పురాణాలలో వినటము ఇప్పుడు చూస్తూ ఉంటే కన్నులకు ఎంతో ఆనందంగా ఉంది. ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ దాకా పిల్లలందరూ ఎంతో సాంప్రదాయ రీతిలో గురువుగారి సమక్షంలో వాళ్ళ అందరూ ఈ కాత్యాయని వ్రతం చేసుకోవటం అనేది వాళ్ళ పూర్వజన్మ సుకృతం అండి. గురువుగారి ఆశీస్సులతో ఈ చిన్నారులందరికీ మంచి వరుడు దొరికి పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ జీవితాలలో సెటిల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. గురువుగారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు.
ఏటో ఇది ఒక అద్భుతం అండి. ఈ అద్భుతాన్ని మేము వర్ణించలేము. ఇంకా చాగంటి కోటేశ్వరరావు గారు అనే మాట మాకు మన నోటంట రాదు. ఇంకా గురువుగారు గురువు చాగంటి వారు గురువుగారు ఈ రెండు మాటలు తప్పితే ఇంక వేరే మాట రావడానికి ఇంకా ఆస్కారమే లేదు. అతన్ని ఎంత అంటే ఇంకా నాకు అతనికి నేను ఎవరో తెలియదు, కానీ నాకు గురువు అంటే ఇంకే ఇంతకు మించిన ఇంకేం పరమార్థం లేదు నాకు. ఇంకా నా జీవితము తరించిపోతుందండి. కానీ నేను యాభై శాతం గురువుగారిని ఫాలో అవ్వగలుగుతున్నాను. ఇంక యాభై శాతం గురువుగారు అనుగ్రహించాలి, పరిపూర్ణత చెందేటట్లు గురువుగారు చేయాలి. నేను గురువుగారు ఫేస్బుక్లో మొత్తం నేను ఒక జనసేన కార్యకర్తగా ఉంటాను రాజకీయంగా. అదే అందులో నేను ఒక చాగంటి వారిది మాత్రమే నేను ఫేస్బుక్ మొత్తం పోస్ట్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ పెడుతూ ఉంటుంటాను. అలాగే ఇవి కూడా ఏంటంటే వాట్సాప్ కూడా అతనిలో ఏది ఏ రోజు వస్తుందో అది అంతా నేను స్టేటస్ పెట్టుకుంటూ ఫ్రెండ్స్ షేర్ చేస్తూ నేను పాటించాలని, రేపు రేపు ఏం జరుగుతుంది, రేపు ఏం చేయాలన్నది ఈ రోజు నుండే అలాగా ఆలోచిస్తూ తపన చెందుతూ చేయగలనా లేదా అది పక్కన పెడితే నేను పడుకునే నాకు నిద్రలో అదే గుర్తుకొస్తుంటుంది, రేపు ఈ కార్యక్రమం ఉంది, చెయ్యాలి చెయ్యాలి, చాగంటి వారు చెప్పారు చెయ్యాలి. దేవుడు ఆ గురువు గారిని ఇరవై నాలుగు గంటలు నేను తలుసుకుని, అది గురువుగారండి నేను చేసేటట్లు చేయండి, మీరు అనుగ్రహించండి, మీరు అనుగ్రహించండి అని నేను ఎంతో తపన చెందుతాను. ఈ రిజిస్ట్రేషన్ కూడా నేను చాలామంది నేను స్టేటస్ పెట్టాను, ఇలా ఉంది పూజ ఉంది అనేసి. అయితే పూజ మా పిల్లలు ఇద్దరూ సెలెక్ట్ అయ్యారు. అసలు అదృష్టం ఏంటంటే ఇద్దరూ సెలెక్ట్ అయ్యి గ్రూపులు వచ్చాక అప్పుడు అన్నారనమాట అందరూ, మా పిల్లలకి కూడా తీసుకెళ్ళొచ్చు కదా అని. అప్పుడు ధర్మవర్ధిని ట్రస్ట్ తాలూకు నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పారు ఏంటంటే పన్నెండు వందల యాభై మంది రిజిస్ట్రేషన్ చేశారు మేడం, అందులో మేము తీసుకునేది నాలుగు వందల యాభై, నెక్స్ట్ మేము తీసుకోవడానికి మరి లేదు అని. అప్పుడు మా పిల్లలకి చెప్పాను, ఎందుకంటే మా పిల్లలు తెలియడానికే, ఎందుకంటే మీరు ఆసామాసిగా వచ్చేసింది కాదు ఇది, ఇది ఏదో పుణ్యం చేసుకుంటే వచ్చేది, ఆసామాసిగా వచ్చే లాటరీలో వచ్చింది అనుకోండి. మీరు మీరు సెలెక్ట్ అయ్యారు, సెలెక్ట్ అయ్యారంటే ఇక్కడితో మీరు ఆగిపోకండి, ప్రతి క్షణం కాత్యాయని దేవుడు దండం పెట్టుకుంటూ ఉండాలి. మనకు పూజ అయ్యి పూజ పరిపూర్ణత చెందిపోయి మనం ఇంటికి వచ్చే వరకు మనకు పూజ అయిపోయిందని మీరు అనుకోకండి. ఎందుకంటే ఈ లోపు ఎన్ని అవంతరాలు ఉంటాయో మనకు తెలుసు, జీవితం మనం ఎన్నో చూస్తున్నాం అని మేము అలా ఉన్నాము. నిజంగా చాగంటి వరకు మేము ఈ జీవితం కాదు, ఎన్ని జీవితం ఎన్ని ఎన్ని జన్మలు ఎత్తినా అతను రుణపడి ఉంటాం. ఇంకా అతను నమ్ముకుంటే ఇంక జన్మే ఉంటుంది. కానీ గోవింద నమశివాయ, జై కాత్యాయని.
శ్రీ గురుభ్యో నమః. చాగంటి గురువు గారి ఆశీర్వాద బలంతో ఈ రోజున మా అమ్మాయి, నా స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి కాత్యాయని వ్రతంలో పాలు పంచుకోవడం ఏనాటి నోము ఫలము, ఎన్నో జన్మల నుండి చేసుకున్న పుణ్యఫలంగా ఈ రోజున మా పిల్ మా అమ్మాయి అలాగే స్టూడెంట్స్ కలిసి ఇక్కడ కాత్యాయని వ్రతాన్ని ఎంతో వైభవంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. మాకు ఇది ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మా సౌభాగ్యంగా, అదృష్టంగా భావిస్తున్నాము. ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి గురువుగారికి అనేక అనేక పాదాభివందనాలు సమర్పించుకుంటున్నాము.
నమస్కారం అండి. ఆ, మా గురుగారు చెప్పినట్టుగా ఆహ్, మేము ఈరోజు కాకినాడ వచ్చి ఆహ్, కాత్యాయని వ్రతం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆహ్, ప్రత్యేకంగా మా ఆహ్, ఈరోజు గురుగారు పూజలో మేము చేసిన ప్రతి స్టెప్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పడం, దాని వెనకాతలున్న ఆహ్, విశిష్టత చెప్పడం మాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మామూలుగా చేస్తూ ఏమైనా పూజలు అవి చేస్తే వాటి వెనకాతలున్న అర్థం అవి కొన్నిసార్లు ఆహ్, మనకి తెలీదు. కానీ ఈరోజు గురుగారు అంత స్పష్టంగా ప్రతిదీ వివరించి చెప్పడం వల్ల మేము ఇంకా బాగా పూజ చేయగలిగాము. ఆహ్, ఇంకా ఆ, మేము చాలా గురుగారికి చాలా కృతజ్ఞులం మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే మా కీర్తన పాడే అవకాశం ఇచ్చినందుకు కూడా చాలా కృతజ్ఞత. Thank you.
నమస్కారం అండి. ఈరోజు మేము కాత్యాయని వ్రతం చేయించడానికి మా పిల్లల్ని దుర్గారావు గారి శిష్యుల శిష్యుల బృందం తరఫున తీసుకొచ్చాము. దుర్గారావు గారి తరఫున వాళ్ళ అమ్మాయి, మా పిల్లలు ఇద్దరు కూడా ఈ వ్రతంలో పాల్గొన్నారు. అండ్ ఈ వ్రతంలో పాల్గొనడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు గురువుగారికి శతకోటి వందనాలు. అండ్ ఇంతమంది పిల్లలు చక్కగా సాంప్రదాయంగా దుస్తులు ధరించి ఒక క్రమశిక్షణలో ఇంత పెద్ద కార్యక్రమంలో పాల్గొనడం, చూడడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అండ్ ఆల్ the అన్ని అరేంజ్మెంట్స్ అన్ని కార్యక్రమంలో తల్లిదండ్రులకి సమకూర్చిన సదుపాయాలు కానీ, అందరూ చాలా వాలంటీర్స్ కూడా చాలా శ్రద్ధగా అన్ని చాలా క్రమశిక్షణగా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి చే చేశారు. ఇంతమంది మనుషుల్ని ఇంత క్రమశిక్షణగా చేయించడం అంత సులువైన పని కాదు. ఈ ప్రోగ్రాం అంతా చాలా సిస్టమేటిక్గా చాలా బాగా అందరూ కలిసి చేయించారు గురుగారి ఆధ్వర్యంలో. వాళ్ళకి శతకోటి వందనాలు సమర్పిస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. మా పిల్లల గురువు గారు మా చాగంటి కోటేశ్వరరావు గారు మా పిల్లలకి ఇచ్చిన అవకాశం వల్ల ఇవాళ కాత్యాయని వ్రతంలో వాళ్ళు పాల్గొన్నారు. ఇక్కడ కార్యక్రమంకి అన్నీ అద్భుతంగా ఉన్నాయి అరేంజ్మెంట్స్ ప్రతిదీ. వచ్చిన తల్లిదండ్రులకు కూడా కూర్చోవడానికి మంచి ఫెసిలిటీ సౌకర్యం అన్నీ కల్పించారు. పూజ కూడా మా పిల్లలు చెప్పిన బట్టి అయితే ప్రతి ఒక్క విషయాన్ని అర్థమయ్యేలాగా వీళ్ళకి చెప్పి చేయించడం చాలా సౌభాగ్యం. మా ఇది ఈ అవకాశం రావడం మాకు, మా పిల్లలకి, మాకు గురువుగారి దర్శనం అవ్వడం మా సౌభాగ్యం అనుకుంటున్నాం. చాలా చాలా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చింది.
నమస్కారం. ఆహ్, మా నాన్నగారు గురుగారికి పెద్ద లైక్ గురుగారి ప్రవచనాలు వింటూ ఉంటారు. సో, అలా మా నాన్నగారు చెప్పారు. కాత్యాయని వ్రతంకి ఇలా అప్లై చేశాను, వెళ్ళాలి మనం అని చెప్పి. తర్వాత నేను చెన్నైలో చదువుకుంటున్నాను. అక్కడి నుంచి వచ్చి, హైదరాబాద్ నుంచి ఇక్కడికొచ్చి, వ్రతం కోసం ఇక్కడికొచ్చి అండ్ వ్రతం చాలా బాగా జరిగింది. అంటే వ్రతాన్ని ఇంత బాగా కూడా చేయొచ్చని నాకు తెలియలేదు. కాజ్ మా ఇంట్లో కూడా వ్రతం చేసుకుంటాం. బయట కూడా పూజలు చేస్తారు. కానీ ఒక వ్రతాన్ని ఒక వ్రతంలాగా కాకుండా అర్థమయ్యేటట్టు ఇంకా చాలా చాలా అందంగా చేశారు నిజం చెప్పాలంటే. అండ్ గురుగారికి ఇంకా ఇదంతా చేయడానికి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ, ఇంకా ఈ అవకాశం కల్పించినందుకు thank you so much.